వెల్కమ్ టు వి త్రిభు నాయ్ న్యూస్ రైతులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శి మండలంలో అన్నదాత సుఖీబాబు పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. అనంతరం సీఎం చంద్రబాబు మాట్లాడారు. మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాదు ఈ అన్ని కూడా అమలు చేస్తున్నాం. మీలో ਲੋక్ ఆలోచన రావాలి. ఇచ్చినప్పుడు మీరు అనుకుంటారు ఆటోమేటిక్గా వస్తాయని ఏది ఆటోమేటిక్గా వస్తే అందరూ ఇవ్వగలుగుతారు నేను అడుగుతున్న ఐదు సంవత్సరాలు పింఛన్లు ఇచ్చారు మూడు వేలుంటే ఒక్కొక్క సంవత్సరం ముక్కుతూ మూలుగుతూ రెండు వందల యాభై పెంచి ఐదేళ్లలో మూడు వేలు చేశారు నేను ఒక మాట చెప్పాను మీ అందరికీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా జూన్ లో ఫలితాలు వచ్చాయి ఏప్రిల్ నుంచే ఇస్తానని పెంచిన ఏప్రిల్ నుంచే ఇచ్చానా లేదా మిమ్మల్ని అడుగుతున్నా మామూలు కాదు నాలుగు వేలు దివ్యాంగులకు ఆరు వేలుంటే మూడు వేలు పెంచాను మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాను అంటే పన్నెండు రెట్లు పెంచాను భగవంతుడు వాళ్ళ పట్ల చిన్న చూపు చూశాడు మానవత్వంతో వాళ్ళు ఆదుకోవాలని నేను ముందుకు పోయాను దీనివల్ల మీరు చూస్తే ఈరోజు ముప్పై రెండు వేల నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుంది మన తర్వాత పక్కనుండే తెలంగాణ ఎనిమిది వేల కోట్లు కడవళ్ళు ఐదు నాలుగు వేల కోట్లు అది ఎక్కడా నేను ఇచ్చేది ఎక్కడా ఈ అరవై నాలుగు లక్షల మందికి పింఛన్ ఇస్తున్నా మీరంతా గుర్తు పెట్టుకుంటారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా కిడ్నీ పేషెంట్లుంటే డయాలసిస్ చేసుకుంటే పదివేలు బెడ్కి పరిమితం అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పరిచయం వాళ్ళకి సేవ చేయాల్సి వస్తే పదహైదు వేలు జీతంతో సమానంగా మీకు ఇస్తున్నానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను డబ్బులు లెక్క పెట్టుకోవాలా మానవత్వంతో చూస్తున్నా ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇంకో పక్కన ఎవరైనా భర్త చనిపోతే వితంతువుకు పెన్షన్ ఇవ్వకుండా ఎగ్గొట్టారు నేను ఒకటే చెప్పాను పాతవన్నీ క్లియర్ చేశా మొన్నే లక్షా పదివేల పింఛన్లు నెలకు నలభై నాలుగు నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు సంవత్సరానికి ఐదు వందల ఇరవై కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు నా పేదవాడి ముఖంలో ఆనందాన్ని చూడాలని ఆ పింఛన్లు ఇచ్చాను ఇంత మునుపు ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఎగ్గొట్టేవాళ్ళు రెండు నెలలు తీసుకోకపోతే వచ్చేదే కాదు ఇప్పుడు మూడు నెలలు ఎక్కడైనా ఉండండి ఆ రోజు వాలంటీర్ వస్తేనే మీకు పింఛను ఇప్పుడు నువ్వు బంధువుల ఇంటికి పోయినా నేను ఇస్తా అక్కడే ఇస్తా నరేగా పనులు చేసినా అక్కడ ఇస్తా హాస్పిటల్ ఉన్నా అక్కడ ఇస్తా మీరు ఎక్కడున్నా అక్కడ ఎత్తుక్కుంటూ వచ్చి మీ పింఛను నెలకు మొదల తారీఖునిచ్చే బాధిత నాది ఏం తమ్ముళ్ళు ఆనందమా అయితే ఇంత చేసిన ప్రభుత్వాలను మర్చిపోతారా మీరు తప్పుడు ప్రచారం నమ్ముతారా మీరు అడుగుతున్నా మొన్నే తల్లికి వందనం అప్పుడు చెప్పారు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పారా లేదా అప్పుడు ఇచ్చారా అప్పుడు ఒకరికే ఇచ్చారా లేదా నేను చెప్పా ఎంత మంది పిల్లలుంటే అంత మంది పిల్లలకి ఇస్తామని ఒక్కొక్క కుటుంబంలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది పిల్లలున్నా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డిఏ వచ్చాయా లేదా ఇచ్చావా లేదా ఆనందం అవునా కాదా వ్యత్యాసం ఉందా లేదా ఇంకొక పక్క దీపం రెండు దీపం నేనే పెట్టా మీకు ఎప్పుడో ఇచ్చా అన్నను మర్చిపోయారు దీపం పెట్టిన అన్నను మర్చిపోయారు అప్పుడప్పుడు మర్చిపోతారు కొత్త పిచ్చిగాళ్ళు వస్తే ఏదో మాయ మాటలు చెప్తే ఓసారి ఏమరపాటు వస్తుంది ఆశపడతారు ఉన్న నాలుక్కి మందే కొండ నాలు మందేస్తే ఉన్న నాలుగు పోయినట్టు మీరు చేసిన పనికి మీ భవిష్యత్తే అంధకారం అయ్యే పరిస్థితి వచ్చింది అందుకే ఈరోజు మూడు సిలిండర్లు రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు మా ఆడబిడ్డ వంట సుజావుగా చేయాలని ఈరోజు వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చానంటే అది మా పట్టుదల మీ మీద ఉండే ప్రేమ ఇంకో పక్క ఈరోజే ఇంకొక పెద్ద కార్యక్రమం రేపు పదైదు హుషారుగా ఉండండి అందరూ ఆడబిడ్డలు శక్తి డాక్రా సంఘాలు పెట్టింది నేనే అవునా కాదా అయితే ఆ రోజు మిమ్మల్ని